వేములవాడ పట్టణంలోని గాంధీనగర్లో తెల్లవారుజామున ఓ ఇంట్లో దొంగ చోరీకి యత్నించాడు. సీసీ కెమెరాల ద్వారా దొంగను గుర్తించిన స్థానికులు దొంగను పట్టుకుని చెట్టు కట్టేసి దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు అప్పగించారు. దొంగ చేతులకు గ్లౌజులు, ముఖంపై టవల్ వేసుకుని దొంగతనానికి పాల్పడ్డాడు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఇదిలా ఉండగా వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో ఆలయంలో శివలింగం మాయం చేశారు. నేడు మాఘ అమావాస్య సందర్భంగా ఆలయానికి వెళ్లిన భక్తులు శివలింగానికి పూజ చేసేందుకు వెళ్లగా శివలింగం కనపడకపోయేసరికి కంగుతిన్నారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు శివలింగాన్ని అపహరించారని స్థానికులు చెబుతున్నారు.
వాడు తాగున్నాడు లంజ కొడుకు.
ఏ ఆడు కొంచెమే తాగిండు. అమ్మని
వాని టెక్నిక్లు చూడు.
అయ్యాడు పిహెచ్డి చేసిండు ఇలా.
అనేది ఏమన్నా ఇటు ముఖం పెడతలేడు.
దొరికిండు పైకి. తెలియదు పాపం వాడు. సౌండ్ రావద్దు పాపం, ఎన్ని ఇబ్బందులు ఆడికి వచ్చింది. మనం తాళం తీసినాక చూసిన నేనైతే, నువ్వు ఎప్పటి నుంచి చూసిన? నువ్వు కూడా చూడలే.
ఏ లేదు, నేను మనసులే, నేను తాళం తీసినాక చూసిన. చూసుకుంటున్నాను.
ఉమ్.
నాకు ఇప్పుడు శబ్దం వినపడ్డది.
వినబడ్డదా?
టిక్కుమ శబ్దం వినపడ్డది.
మనకి ఏడ పెట్టన్నా అర్థం కాలే పాపం.
పొద్దుల పారం ఒకరికి దొరికిందమ్మా.
పోలీసులకే దొరికింది అది.
ఇప్పుడు మనం పోయి చూసి వచ్చినాం చూడు తెలివిగల్లోళ్ళం.
నీకు ఇక్కడ చూసిన బరాబర్ తక్కువ సౌండ్ వచ్చే వరకు నాకు
బరాబర్ నేను కూడా ఇక్కడి నుంచి చూసిన. సింక్లో పెడుతుంది సారి. మన డోర్ ఎంత సౌండ్ వస్తుంది తీసేటప్పుడు.
ఆ?
ఇప్పుడు కిందికి వస్తాడు. మనం ఇక్కడ నుంచి మంచిగా చూసినాం.
అంటే మనము లేచి ఉన్నామా లేదా అని కిటికీలకి వెళ్ళి చూసిండు. చూసుకొని అత్తుండు.
మనం సౌండ్ వేయలేం మళ్ళీ.
మళ్ళా మనం సౌండ్ వేయలే కదా, సౌండ్కి వస్తారా బయటికి అని చూసుకున్నాడు.
టైం చూడు అప్పుడు ఎంత అవుతుంది,
ఫోర్ ఫోర్ అవుతుంది. వాడు కిందికి వచ్చి చూసిండు కావచ్చు. ఒకసారి ఫోర్ ఫోర్కి చూడాలి ఇంకో కెమెరాలో.
ఎక్కడ దాకా వచ్చిండు.
ఎక్కడ దాకా వచ్చింది ఎక్కడ చూడు, కిందికి వస్తుంది కిందికి వస్తుంది మనం వేసిన చూసినావా?
ఆ,
అక్కడ ఆగింది.
అంటే చూసుకున్నాడు రెండు నిమిషాలు ఆడ నిలబడి.
మళ్ళీ గిట్ చూసినాము.
ఇదంతా చూసినాం. అడే అంటే కిందకి వచ్చింది, లైట్ లేదు కదా,
బెడ్ లైట్ కూడా లేదు, కుడికాలు పెట్టిండు.
ఇదంతా కట్ చేయండి. డోర్ అంటే మరీ దగ్గర కూడా వేసుకోలేడు. చూసిన ఆడ బెల్లం పెడతాడని.
బాబాయ్ గీ గీ టైం వస్తే
ఆ, నేను అదే అనుకున్నా, ఈ టీం టైం కడితే మంచిగా దొరికినోడు నీ అయ్యా.
వాడు ఎట్లురికినా మనం కూడా తిరగద్దా?
బంద్ చేయి, మస్తు సేపు లోపలికి అయినాడు.
దా మధు దా లోపలికి రా.
పాపం బాబాయ్కి కాలు నొత్తుందట్నా.
ఆ, కాళ్ళు వస్తుందేమో గవే మాట్లాడుకుంటున్నాం మేము. సైలెంట్ గా పెట్టిండు.
భయపడుతుంది, మీరు బయటకు పోతే రమ్మను, భయం అవుతుందా?
అయ్యో బిడ్డ దగ్గర చేరి డాడ దా బా మధు దా.
గజగజ వణికింది దాన్ని ఒక్కదాన్ని విడిచిపెట్టి వచ్చిన అసలు.
రాజా
ఎక్కడ?
రాజాన మెల్ల దగ్గర
రాజారామా? నీ పేరు?
కొమరయ్య
కొమరయ్యనా? మీ నాన్న పేరు ఏం కొమరయ్య?
బంగారం బక్కశెట్టి
బక్కశెట్టి. బక్కశెట్టి కొమరయ్య. ఊరు?
రాజారం
రాజారం. మండలం?
మల్యాల
మల్యాల అంటే ఏది?
కొండగట్టు మల్యాల
కొండగట్టు మల్యాల. ఎందుకు వచ్చినావు వీడికి?
దేవుని దగ్గరికి వచ్చిన.
మరి దేవుని దగ్గరికి వచ్చి ఇల్లు ఇంట్లో దిగడానికి కారణం?
నేను తాగి ఉన్న మత్తులో ఉన్నా సార్. నేను ఏమన్నా ఏమో
తాగి ఉన్న మత్తు అంటే నీకు ఈ ఇల్లు ఎట్లా తెలుసు?
తాగి నేను బాగా తాగిన ఆ బాటిల్కి ఎక్కువ.
అడ్రస్? గుడి ఎక్కడ ఉంది? ఇది ఇల్లు ఎక్కడ ఉంది?
నేను తాగి ఉన్నా కావాలని తాగినా.
నువ్వు ఏ ఇంట్లో దిగినావు?
ఏంటిది నాకే అర్థం కావట్లేదు.
అంతేనా?
దయచేసి
పోలీసులు వచ్చినాక అర్థమయ్యేటట్టు చెప్తారు. ఇంకేం?
ఒక్కనివే ఉన్నావా? ఇంకా ఉన్నారా మంది?
కొని వచ్చిన సార్.
ఆ?
మరి గ్లౌజులు ఎందుకు వేసుకున్నావు చేతులకు?
ఒక్కనివే వచ్చినావా? అన్ని ప్లాన్ ప్రకారమే వచ్చింది నీకు.
లేదు, ఇవి
లవ్ ప్లాన్ ఇక.
గ్లౌజులు వేసుకోలే?
ఇవి ఉన్నాయి చూసిన చేతులు.
చేతిలో గ్లౌజులు చలి పెడుతుందని వేసుకున్నావా? కరెక్టే. మాస్కు చలి పెడుతుందని.
మాస్క్ లేదు.
అదే అదే
ఇది ఒకటి, మీదికెళ్ళి ఇది రెండు, మీదికెళ్ళి ఇది వీడు కర్చీఫ్ నేను పట్టుకుంది మూడు.
కొత్త కొత్తది కొనుక్కున్నాడు ఇప్పుడే.
కొత్త పాత దీంతో ఉన్నది.
ఉంటారు ఇంకా మంది ఉన్నారు, ఉంటారు.
సరే, ఓకే.